Welcome to Mega9 TV. Palnadu జిల్లాలో మిర్చి పంటకు సరైన గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెట్టుబడిలో కనీసం సగం డబ్బు కూడా రాకపోవడంతో ఆవేదన చెందుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం క్వింటాకు 20,000 కేటాయిస్తే కూటమి ప్రభుత్వం క్వింటాకు 11,500 రూపాయలు ఇస్తోందన్నారు. మిర్చి సైజుని బట్టి క్వింటా ధర 13,000 వరకు పలుకుతోందని రైతులు వాపోతున్నారు. అలా పెట్టిన పెట్టుబడిలో సగం మాత్రమే రైతు చేతికి అందుతుంది అంటున్నారు. సుమారు 2 ఎకరాల మిర్చి పంటకు 4 లక్షల పెట్టుబడి పెడితే 2 లక్షలు మాత్రమే చేతికి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు.
పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం బుక్కాపురం గ్రామం. నేను మిర్చి వేసి 2 ఎకరాలు మిర్చి వేసాను. మిర్చి వేసిన అది దిగుబడి లేదు, మాకు తగిన రేటు లేదు, గిట్టుబాటు ధర రాలేదు. దానివల్ల 12,000 12,500 అమ్ముతున్నాము. నేను 4 లక్షలు ఖర్చు పెట్టాను. 2 ఎకరాలకు 4 లక్షలు ఖర్చు పెట్టాను. ఇప్పుడు వరకు 2 లక్షలు వచ్చినాయి. 2 లక్షలు రావటం వల్ల మాకు బాగా లాస్ అయిపోయింది. మందులు కూడా విపరీతంగా వేసాం. ఈ నల్లని అదని ఇదని మందులు వాటి వల్ల మాకు రేట్లు కూడా తగ్గటం వల్ల మాకు గిట్టుబాటు ధర రావటం వల్ల మాకు రాలేదు, రేటు రాలేదు. దానివల్ల మాకు 2 లక్షల లాసు. ఎకరా ఇప్పుడు 2 ఎకరాలు వేస్తే 2 లక్షల లాసు, 2 లక్షలే వచ్చినాయి. ఇంకా కాయ చేలో కాయలు లేవు. నల్లి బాగా ఆక్రమించేసింది. ఖరీదు గల మందులు కొట్టేసాం. మరి గిట్టుబాటు ధర లేదు. దానివల్ల మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం బుక్కాపురం గ్రామం. మేము ప్రతి సంవత్సరం 4 ఎకరాలు 5 ఎకరాలు వేస్తాం. ప్రతి సంవత్సరం జగన్ గారి ప్రభుత్వంలో 20,000 నుంచి 24,000 అమ్మిన కాయలు. ఎప్పుడు ఎంత కూలి ఇచ్చినా 500 చిల్లర ఇచ్చినా మాకు నష్టం ఎప్పుడు జరగల. ఈ సంవత్సరం 500 నుంచి 550 దాకా ఛార్జీలతోటి పరాయి ఊరు నుంచి తెప్పించుకుంటున్నాం జనాన్ని. ఊళ్ళో వాళ్ళు కొయ్యలేరు. మేము రైతులను పెద్ద కత్తి కత్తి మరింతగా వేస్తాము. మేమైతే అంతా కూలి మీదే చేపియాలి. 7,000 నుంచి 8,000 అవుతుంది ఖర్చు. మరి మందుల కొట్లు ఏం కట్టాలి? గిట్టుబాటు ధర లేదు. 8,000 నుంచి 10,000 చిల్లర అడుగుతున్నారు కాయలు. ఏం చేయాలి, ఏం కట్టాలి? గవర్నమెంట్ సాయం చేయకపోతే ఈ రైతులందరూ ఎందుకు పనికిరారు? మరి వచ్చే సంవత్సరం వేయాలన్నా మేము వేయలేము. మా పొలాలు ఉండే ఊరక పెట్టుకోవటమే. అది.
మాది పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం బుక్కాపురం. నా పేరు గేరా బ్రహ్మయ్య. నేను 2 ఎకరాలు మిరప దాటేసాను. ఇప్పటికి 2 లక్షలు వచ్చినాయి. నేను 4 లక్షలు పెట్టుబడి పెట్టాను. నాకు 2 లక్షలు నష్టం వచ్చింది. కానీ మిరపకాయ కూలీలేమో 400 అంటున్నారు. 2 లక్షలు నష్టం వచ్చిన నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరి ఈ ఎంత రేటు మందులు కొట్టినా కూడా ఎర్రనల్లి ఆగట్లేదు. మళ్ళీ ఈ సరిగా నీళ్ళ మందులో రేట్లు పెరిగిపోయినాయి, మందు కట్టల రేటు పెరిగిపోయినాయి. అందువలన పెట్టుబడి ఎక్కువైపోయి సరిగా దిగుబడి రాలేదు. ఈ ఎర్రనల్లి వల్ల చాలా నష్టపోయాను. నాకు 2 లక్షలు నష్టం వచ్చింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వచ్చే సంవత్సరం పొలం వేయాలంటే నాకేమో డబ్బులు లేవు. అందువల్ల ఈ గవర్నమెంటే కొద్దిగా గిట్టుబాటు ధర ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మాది పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం బొక్కాపురం గ్రామం. నా పేరు తోట సుజీనమ్మ. మేము మిర్చి రైతులమండి. 1.5 ఎకరన్నర మిరప తోట వేసాము. కానీ 2 లక్షల దాకా పెట్టుబడి అయింది. ఈ మద్దతు ధర లేక మందుల ఖర్చు ఎక్కువైపోయింది, కూలి విపరీతం అయిపోయింది, ఉన్న తెగుళ్ళకి ఎక్కువ మందులు వేయాల్సి వచ్చింది. అందువల్ల చాలా నష్టపోయి ఉన్నాము. దయచేసి గవర్నమెంటు మాకు మద్దతు ధర కల్పించాల్సిందిగా కోరుచున్నాం.
పల్నాడు జిల్లా, మాది బుక్కాపురం. నా పేరు అల్లం ఆంజనేయులు. ఏంది మిరపకాయలు 6 ఎకరాలు వేసాను. 6 ఎకరాలు అయితే 6 లక్షలు నష్టం వచ్చింది నాకు. 12,000 కొన్నారు ఇందాక మిరగాయలు. 12,000 కొని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కూలోళ్ళకి 465 రూపాయలు కట్టాం. మరి ఏం చేయాలి మేము? మందులు తాగాలా లేకపోతే ఏం చేయాలో మాకు అర్థం కావట్లా. చూడబోతే ఆయన నమ్మి మద్దతు ధర ఇస్తాను, మద్దతు ధర ఇస్తాను అన్నాడు. ఆయన మళ్ళకుండా పక్క తప్పుకున్నాడు. దానికి ఏం చేయాలి మేము? మందులు తాగాలా ఏం చేయాలో మాకు అర్థం కావట్లా. అది ప్రభుత్వం వారిని కోరుతున్నాను. పోయిన సంవత్సరం జగన్ ప్రభుత్వంలో 21,000కి నేను మిరగాయలు అమ్మాను. ఈ సంవత్సరంలో మేము 12,000కు కొనేవాళ్ళు కూడా లేరు. మేము ఏం చేయాలి మాకు అర్థం కాని పరిస్థితిగా ఉంది. మరి మేము ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాం, మిరగాయలు మద్దతు ధర ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అది ఇప్పుడు కూలీలకు వచ్చేసి కింటాకు వచ్చేసి 6,000 రూపాయలు అవుతుంది కోసేతలకి. అవి 12,000 రూపాయలు కొని వాళ్ళు పక్కెళ్ళిపోయారు. నేను వచ్చే సంవత్సరం పొలం వేయాలా లేకపోతే మానుకోవాలా లేకపోతే పొలం బీడి పెట్టాలా అనేది మాకు అర్థం కావట్లా. ఏంది ఇప్పుడు ఏం చేయాలనేది లేదు మాకు అంతుపడతల్లా. ఈ బాకీలు వచ్చేసి ఎట్లా తీర్చాలి ఏం తీర్చాలి అనేది మాకు అర్థం కావట్లా. అది.
వేలు అమ్మినాయి. ఈ సంవత్సరం 12,000 అమ్ముతున్నాయి. మరి మేము మందులేంది, ఆ 450 పెట్టి కూలి, మరి మేము వేసిన మందు ధరలేంది, కౌలు ధరలేంది, మరి వేసిన పెట్టుబడులు ఏంది, ఇవన్నీ మేము ఎట్ట బతకాలా? మందులు తాగి చచ్చిపోవాలా లేకపోతే ఏంది ఎట్ట? మరి మేము ఎట్టా? అది నేను అంటుంది. పోయిన సంవత్సరం మాకు మా పరిస్థితి బాగుంది, ఈ సంవత్సరం బాగలేదు. మేము ఎట్లా మరి? అందుకని మేము ఇదో రేట్లు రామని మేము అడుగుతున్నాం. మరి పొలాలు చూడబోతే పంటలు లేవు, నల్లి వచ్చి పోయినాయి. అది మరి మీ ప్రభుత్వానికి దయచేసి మరి బరాయించి రేట్లు వస్తే మేము బాగుంటాం, రైతులవి.
ఏమైనా ఈ ప్రభుత్వం బరాయించుకోవాల్సింది.
మీ పేరు చెప్పుకుంటాం. జగన్ ప్రభుత్వంలో 20 ఏళ్ళు అమ్మినాయి, బాగానే ఉంది. మీ ప్రభుత్వంలో మాకు రేట్లుంటే మాకు అందరికి బాగుంటుంది. అది మరి రైతులు సంతోషపడతాము. కౌలు ఎకరం 16,000 15,000.
రైతు బాగుంటేనే మీరు బతికేది.
రైతు పండిస్తేనేగా మీకైనా అది.
రైతు పండితే మీరు బతికేది. ఏదైనా వరైనా మిరగాయైనా ఏదైనా రైతు బాగుంటేనే మీరు బాగుంటారు.
మరి వరి చూడపోతే పోయిన సంవత్సరం 2200 చేసి మేమే వడ్లు కొనుక్కున్నాం. ఈ సంవత్సరం 1800కి పెట్ట పెట్ట బతిలాడి ఇయటమే. వడ్లు చూడపోతే వడ్లు అయ్యి లేవు రేట్లు.
రేట్లు లేవు. మా కాడ మనం కొనుక్కోవాలంటే రేట్లు లేవు.
మరి మిరగాయలు తాలుగాయలు రేటు అమ్ముతున్నాయి ఈ సంవత్సరం మిరగాయలు. మరి మేము ఏం బతకాలా, ఎట్లా చెయ్యాలి? 6 ఎకరాలు ఎత్తే పెట్టుబడి అయింది, మాకు ఏమి ఎట్లా బతకాలని మేము మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం దయచేసి. అది మేము ఏరా పనులు లేవు.
ఇలాగే ఏమైనా జాబులు చూపిస్తే అందరికి జాబులు చూపియండి, పొలాలు వేసుకోకుండా.
అది కూలి మడిసికి వచ్చేతలకి రోజుకి 460 రూపాయలు మేము కడుతున్నాము.
ఏమైందమ్మా మరి? ఏదో ఒకటి తడవటమో ఉతకటమో ఏదో ఒకటి ఉండాలిగా.
వాళ్ళని బతిలాడుకొని తాలుగాయలకు 150 రూపాయలు నాలుగింటికి వస్తే, మరి మడిసికి వచ్చేతలకి 550 గిట్టుకుంటున్నాయి.
మేము బతికేదే పొలాల మీద, వేరే పనికి పోలేము.
మరి ఎట్లా కింటా 12,000 అమ్మితే మేము ఎట్ట బతకాలి? కౌలు 16,000, మందు బుడ్డు చూడబోతే 2,000, 1800, మందు కట్ట చూడబోతే 1700. మరి ఎట్లా ఇవన్నీ మీ ప్రభుత్వానికి మరి దయచేసి రేట్లు వస్తే అందరం సంతోషంగా ఉంటాము. అది రైతు బాగుంటే మీరు బాగుంటారు.
రైతు బాగుంటే మీరు బాగుంటారు. ప్రభుత్వం 21 వెయ్యి అమ్మింది మిరగాయలు. మరి ప్రభుత్వంలో మరి వచ్చింది వచ్చింది అన్నారు కానీ 12,000 11,000 కూడా కొనట్లేదు. మరి రైతు ఏం ఎట్ట బతకాలి, ఏం చేసి బతకాలి? ఇది చేయకపోతేనేమో మీ అసలు బతకలేరు, మేము బతకలేము అసలు. ఇంకా దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని రేట్లు పెంచమని మేము మనవి చేసుకుంటున్నాం.